యో నః ప్రచోదయాత్. రా చెప్పు ఇప్పుడు గాయత్రి మంత్రం.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భువస్వః దుర్వరేణ్యం ధియో యో నః ప్రచోదయాత్.
అప్పటి నుంచి విన్నావు కదరా, 2 గంటలైంది. సరిగా చెప్పు, కళ్ళు మూసుకో.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం
భర్గో
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కొన్ని తప్పులు పోయినాయి, మళ్ళీ దిద్దుకో. నీ పేరేంటి?
విష్ణుతేజ.
విష్ణుతేజ, గుడ్. మాట్లాడకండి పిల్లలు. చెప్పు నాన్న, నీ పేరేంటి?
విష్ణు యాదవ్. విష్ణు యాదవ్.
విష్ణు యాదవ్, చెప్పు.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
పర్వాలేదు పర్వాలేదు, గుడ్. ఇంకా ఎవరు చెప్తారు? నీ పేరేంటి? చెప్పు నాన్న. మాట్లాడకండి. సరిగ్గా వినురా, ఫస్ట్ సరిగ్గా విను. విన్న తర్వాత వింటే వస్తుంది. పో. చెప్పు.
ఓం భూర్భువస్వః తస్వతే.
సరిగ్గా విను. చెప్తా చెప్తా అని పరిగెత్తుకొచ్చావు కానీ వినట్లేదు నువ్వు. మొదలు వినాలి బాగా. ఎవరు చెప్తారు? ఇంకా ఎవరు వస్తారు? నీ పేరేంటి?
వరుణ్ సందేశ్.
వరుణ్.
వరుణ్ సందేశ్.
చెప్పు, దగ్గర.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
గుడ్, బాగున్నాను.